శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. Ramm Krish Nihan astro numerology spiritual channel చూస్తున్నటువంటి ప్రేక్షకులకు హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ వీడియోలో ముఖ్యంగా మీ తల రాత రాసింది బ్రహ్మ కావచ్చు, బ్రహ్మే కావచ్చు, కానీ మీకు అదృష్టం వరించాలంటే తప్పకుండా మీ పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని మార్చుకుంటే చాలా చాలా అదృష్టవంతులు అవుతారు. ఒకరోజు నారద మునీంద్రుడు బ్రహ్మ దగ్గరికి వెళ్ళి ఒక విషయం చెప్తాడు. ఈ యొక్క భూలోకంలో ఉన్నటువంటి మానవులకు వాళ్ళకు అదృష్టమే రాదా, మరి వాళ్ళు అదృష్టాన్ని ఎలా కొని తెచ్చుకోవాలి, అసలు అదృష్టం అనేది ఎలా ఉంటుంది, వాళ్ళకి ఎలా ఇస్తారు మీరు అని చెప్పేసి ఆ బ్రహ్మ నారద అంటే నారద నారద మునీంద్ర వారు బ్రహ్మ దగ్గరికి వెళ్ళి అడుగుతాడు. అప్పుడు దానికి సమాధానం ఇచ్చిన బ్రహ్మ ఏమంటాడంటే, వాళ్ళ వాళ్ళ యొక్క భవిష్యత్తు అనేది కూడా వాళ్ళు పెట్టుకున్న పేరు, వాళ్ళు పేరు అనేది కూడా వాళ్ళు ఆ స్థాయిలో వాళ్ళు చేసే కర్మ ఫలితాలను బట్టి వాళ్ళకు పేర్లు పెట్టుకుంటారు. ఆ పేరు కొందరికి అభివృద్ధిలోకి వస్తుంది, కొందరికి కిందకి కిందకు అంటే మంచి తెచ్చుకుంటారు, పేరును మంచి చేసుకుంటారు. కొందరు ఆ పేరును అసభ్యంగా పెట్టుకోవడం వల్ల కూడా అనా అనేక రకమైన ఇబ్బందులు తలెత్తుతాయి. అంటే ఇక్కడ ఏంటంటే పేరును కాపాడుకున్న వాళ్ళు అదృష్టవంతులు అవుతారు, ఆ పేరును కాపాడుకున్న వాళ్ళు దురదృష్టవంతులు అవుతారు. అది వాళ్ళు పెట్టుకునే పేరును బట్టే ఉంటుంది అని చెప్పేసి ఆ యొక్క నారాయణ మునీంద్ర వారికి ఈ యొక్క బ్రహ్మ సెలవిస్తారు. అంటే ఇక్కడ మెయిన్గా నేను కొన్ని కల్పిత పాత్రలు మాత్రమే చెప్పానండి. అంటే అదృష్టం అనేది కూడా అదృష్టం అనేది కూడా మీకు కలిసి రావాలంటే మీ పేరు యొక్క సంఖ్యాబలము, మీ యొక్క బర్త్ నెంబరు మరియు డెస్టినీ నెంబర్కు అది సరిపోతుందా లేదా చూసుకోవాలి. ఒకవేళ అది సరిపోకపోతే మీరు అనుకున్న పనులన్నీ మొత్తం టోటల్గా రివర్స్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటాయి. మరియు మీరు ఏ పని అయితే అనుకున్నారో ఆ పని మధ్యంతరంగా ఆగిపోవడం, ఎప్పుడు ఆర్థిక సమస్యలతో కొట్టుమిట్టాడడం ఇదే విధంగా జరుగుతుంది. ఒక ఉదాహరణ చెప్తాను. అదేంటంటే ఒక ఇంట్లో పుట్టినటువంటి ఒకే తల్లి కడుపులో పుట్టినటువంటి ఇద్దరు కుమారులు ఉంటారు. ఆ కుమారులకు తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తులు ఏమీ ఇవ్వరు. కానీ వాళ్ళ భవిష్యత్తులో వాళ్ళు ఏంటంటే ఒకడు మంచి స్థానంలో స్థిరపడి కోట్ల రూపాయలు సంపాదించడం, ఇంకొకడు ఉన్న ఆస్తినంతా కూడా అమ్మేసుకొని మొత్తం భిక్షాధికారిగా ఉండడం, అంటే భిక్షాటన చేసుకుంటూ ఉండడం. మరి దీనికి కారణం ఏంటి? తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తి ఇద్దరికీ సమానంగా పంచిచ్చినప్పుడు ఒకతను పైకి రావడం ఏంది, ఉన్న ఆస్తిని ఒకడు అమ్ముకోవడం ఏంటి? అంటే దీనికి ప్రధాన కారణం ఏంటంటే వాళ్ళ పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలం వాళ్ళని కరెక్ట్ వేలోకి తీసుకువెళ్ళకుండా నెగిటివ్ వే అంటే మామూలుగా మంచి వే కాకుండా దురదృష్టమైన వేకు తీసుకెళ్ళడమే దీనికి ప్రధాన కారణంగా మనం చెప్పవచ్చు. కాబట్టి మీ పేరులో ఉన్నటువంటి అక్షర బలాన్ని పెంచుకోగలిగితే మీకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉంటాయని కూడా మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మరి షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. ధన్యవాదాలు.